Hi friends, Kommula boiler solution ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మరో కొత్త టాపిక్తో ముందుకు వచ్చాను. టాపిక్ల ముందు మన ఛానల్లో ఉన్న కొత్త వస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, వాళ్ళ టాపిక్ ఏంటంటే boiler ఎందుకు బ్లాస్ట్ అవుతుంది అంటే బ్లాస్ట్ అవ్వడానికి ముఖ్య కారణాలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే జగ్గయ్యపేటలోని అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో boiler బ్లాస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో బరస్ట్ అయిపోయింది. చాలామంది పదిహేను మందికి పైగా గాయాలైనాయి అండ్ ఇద్దరు చనిపోయారు. దీనికి ముఖ్య కారణాలు ఏంటనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం friends. Friends, first of all boiler మీరు రన్నింగ్ పెట్టేటప్పుడు అంటే డ్యూటీ ఎక్కిన తర్వాత మీరు ముఖ్యంగా గమనించుకోవాల్సింది pressure switch. Pressure switch work అవుతుందా లేదా అండ్ సేఫ్టీ వాల్స్ వర్కింగ్ అవుతున్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకసారి దానిపైన హ్యాండిల్ ఉంటుంది. ఒక కేజీ ప్రెజర్ రెండు కేజీల ప్రెజర్లో ఉన్న వచ్చినప్పుడు ఆ హ్యాండిల్స్ని పట్టుకొని లాగాలి. లాగితే అప్పుడు కొద్దిగా వర్కౌట్ ఆగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆ సేఫ్టీ వాల్కి సరిపడా స్టీమ్ మాత్రమే దాంట్లో ఉంటుంది. ఎక్స్ట్రా ఏదైనా ఉన్నా కానీ బయటికి వచ్చేస్తుంది. ప్రెజర్ స్విచ్ కూడా మీరు ఎన్ని కేజీలకైతే మీరు ఫీడ్ చేసుకున్నారో ఆ ప్రెజర్ స్విచ్ని అన్ని కేజీల ప్రెజర్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ప్రెజర్ స్విచ్ అనేది బ్లోయర్ని కానీ అండ్ పంపుల్ని కానీ అండ్ ప్యానల్ బోర్డు మొత్తాన్ని కూడా ఆపేస్తుంది. ఆ ప్రెజర్ స్విచ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు ముఖ్యంగా మీరు ఈ మాత్రం తప్పనిసరిగా పాటించాలి. ఇవన్నీ చూసుకోవాలి మీరు. మెయిన్ అన్ని కేజీల వరకు ప్రెజర్ లేపి ఆటోమేటిక్గా ఆగుతుందా లేదా చూసుకోవాలి. లేదు ప్యానల్ బోర్డులో మాన్యువల్లో పెట్టారా లేకపోతే ఆటోలో పెట్టారా కూడా చెక్ చేసుకోవాలి మళ్ళీ మీరు. ఇవన్నీ చెక్ చేసుకుంటేనే ఫ్రెండ్స్ మీకు ఆ boiler అనేది బ్లాస్ట్ అవ్వకుండా మీరు సేఫ్గా ఉండటానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ప్రమాదంలో చాలామందికి ఒళ్ళంతా కాలిపోయి తోళ్ళు తోళ్ళు ఊడిపోయినాయి. ఎంత సఫర్ అంటే అంత సఫర్ అయిపోయారు అది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే ప్రతిదీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా మీరు చేయండి. ఎందుకంటే నాకున్న ఈ యొక్క ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్తున్నాను. నేను కళ్ళారా చూశాను కాబట్టి ఎన్నో ఇన్సిడెంట్స్ నేను కళ్ళారా చూశాను. చూసి నేను నాకు వచ్చిన అనుభవాన్ని నేను మీతో షేర్ చేసుకుంటూ ఈ యూట్యూబ్ ద్వారా మీ అందరికీ చెప్పగలుగుతున్నాను. అది ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఈ pressure switch most important, safety valves most important. In case boiler pressure పార్ట్లో ఏదైనా మీకు లీకేజెస్ ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఆ boiler స్టాప్ చేసేయాలి, రన్నింగ్ పెట్టకూడదు. లేదా ఏదైతే ఫ్యాక్టరీ ఉంటుందో ఆ మేనేజ్మెంట్కి మీరు చెప్పి మేము boiler రన్నింగ్ పెట్టలేము, అది రెక్టిఫై చేసుకోవాల్సింది ఎట్టి పరిస్థితులు అని చెప్పి చెప్పాల్సిందే. రన్నింగ్ పొరపాటున పెట్టారంటే మాత్రం ఎట్లాంటి ఇన్సూరెన్సే జరుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఆల్రెడీ ఆపరేటర్స్ వారం రోజుల నుంచి లీకేజెస్ వస్తున్నాయి ట్యూబ్స్ అని చెప్పి చెప్తున్నారంట. కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదంట మేనేజ్మెంట్. అదే ఆపరేటర్ అలాగే రన్నింగ్ పెట్టాడు కాబట్టి ఇలాగా జా ఇన్సూరెన్స్ అనేది జరిగినాయి. అదే ఆపరేటర్లో నా వల్ల కాదని చెప్పి పక్కకు వచ్చేస్తే మీరు ఆపేసేస్తే అది ఒక కార్మికుడిగా అది మీకు ఒక హక్కు అది. ఎందుకంటే రన్నింగ్ బాగుందనుకున్నప్పుడే మీరు రన్నింగ్ పెట్టాల్సిన బాధ్యత మీది. బాగానప్పుడు మీరు ముట్టుకోకూడదు. మీరు పొరపాటున కూడా మీరు ఆ boiler రన్నింగ్ పెట్ట పెట్ట వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మే మేనేజ్మెంట్ వాళ్ళు రన్నింగ్ పెట్టాల్సిందే అని అంటున్నారు అని అంటే మాత్రం మీరు పొరపాటున డ్యూటీకి ఆ రోజు రావద్దు, అసలు మీరు ముట్టుకోవద్దు, boiler రన్నింగ్ అసలు పెట్టొద్దు. ఇవన్నీ మీరు చిన్న చిన్న నిర్లక్ష్యం ద్వారా అదేమైపోయింది, ఆ లీకేజెస్ చిన్న లీకేజ్ కాస్త పెరుగుతా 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 పెద్దదైపోయింది. పెద్దదైపోయి ఆ లీకేజ్ అనేది బరస్ట్ చేసింది మొత్తాన్ని. అందుకనే boiler లో లీకేజెస్ ప్రెజర్ పార్ట్స్లో ఏదైనా వస్తే కనుక మీరు తప్పనిసరిగా మేనేజ్మెంట్కి చెప్పాలి. ఏదన్నా ఉంటే మీరు రిపేర్ చేయించుకోవటం, లేకపోతే ఏదన్నా పోతే అది రెక్టిఫై చేసుకోవడం చేసుకోవాలి. అంతే తప్ప మీరు పొరపాటున అలా రన్నింగ్ అనేది పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నట్టే. ఎందుకంటే boiler బ్లాస్ట్ అయితే ఎంతమంది చూశారు కదా, పదిహేను మందికి పైగా తీవ్రమైన గాయాలు అండ్ ఈ రెండు ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. అంత ఇదిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చాలా తక్కువ, ఇంకా ముప్పై నలభై మంది కూడా ఇదైనా సంఘటనలు చాలా చూసాం. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఆపరేటర్స్ అనేవాళ్ళు మీరు పద్ధతి ప్రొసీజర్గా మీరు కరెక్ట్గా మీకు ఒక వాల్యూ తెచ్చేటట్టుగా మీరు అక్కడ మేనేజ్మెంట్తో నడుచుకుంటూ కరెక్ట్గా ప్రాపర్గా మీరు ఇన్స్పెక్టర్ ద్వారా దగ్గర కూడా ఒక మంచి వర్క్ ఆపరేటర్గా మీ గుర్తింపు తెచ్చుకొని పర్ఫెక్ట్గా మీరు వర్క్ చేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను ఫ్రెండ్స్.
మోబ్రీ అనేది ఎప్పుడు వర్క్ అవుతుందా లేదా ఎప్పటికప్పుడు ఎయిట్ అవర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ చిన్న ఎలక్ట్రికల్ ట్రబుల్ ఏదైనా ఉన్నా కానీ మోబ్రీలో మోబ్రీలో ఆటోమేటిక్ లో పంపు ఆటోమేటిక్ రన్ అయిపోతా ఉంటుంది. అట్లాగే ప్రెషర్ మీకు తొమ్మిది పది కేజీలు ఉందనుకోండి, ఆటోమేటిక్ గా మోటార్లు ఎగిసిపోతా ఉంటే ఏమైపోద్ది, వాటర్ స్టీమ్ రెండు మిక్స్ అయి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు చాలా ప్రమాదం అయిపోద్ది. ఆ హోల్ అనేది చిన్న లీకేజ్ ఉంటుంది, పెద్ద లీకేజ్ గా ఏర్పడిపోయి ట్యూబ్ అనేది సాగిపోయి పగిలిపోద్ది. అందుకనే మీరు ఎప్పుడూ కూడా లీకేజెస్ ఏమైనా ఉన్నా మోబ్రీ వర్కింగ్ లో పెట్టుకున్నట్టు చూసుకోవాలి. లీకేజెస్ ఏమైనా ఉన్నా మీరు రెక్టిఫై చేసుకోవాలి. అండ్ అలాగే మీకు ఏదన్నా boiler లో ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే స్టాప్ చేసుకుని వాటిని రెక్టిఫై చేసుకోండి. లీకేజెస్ ఏమీ ఉండకూడదు ప్రెజర్ పార్ట్ లో.